Welcome back to maa mini vlogs. కొంచెం ఎర్లీగానైతే ఈసారి వరినాటు స్టార్ట్ చేసాం. వరినాటు అయితే వేస్తున్నాం. మళ్ళీ వేస్తూ రమా వచ్చింది ఫస్ట్ టైం.
ఏ ఇంతకుముందు వేయలేదా?
ఎప్పుడో వేసిన కొన్ని సంవత్సరాల కింద కదా.
అవును,
వరినాటు వేస్తుంది.
స్కూల్ సండే హాలిడే అని వచ్చింది.
సండే హాలిడే అని వచ్చిర్రు, లేకపోతే స్కూల్కి వెళ్ళిపోదురు. ఇక బుడతలు కూడా వచ్చిర్రు, వరినారు తీస్తూ ఉన్నారు. తీస్తున్నావారా? తీసుకొచ్చినావా? అది గుంజుకొస్తుండు అప్పటి నుంచి. వరినారు వేసుకొని గుంజుకొని వస్తుంది. కంప్లీట్ కావాలి ఇలా.
మంచిగా ఉంటుంది వరినాటు అయితే, మంచిగా అనిపిస్తుంది.
ఏమైంది?
వరినాటు అయితే మంచిగా అనిపిస్తుంది.
వరినాటు అయితే మంచిగా అనిపిస్తుందా?
ఒకటేసారి కదా వేసేది, ఒకసారి పని ఉంటుంది, ఇంకేం పని ఉంటుంది,
లేక లేక వేస్తున్నావు కాబట్టి నీకు మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది.
రోజు స్కూల్ పోయి ఇది కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది.
అవును, ఈ వెదర్
రోజు వేసేటోళ్ళకి ఇబ్బంది అనిపిస్తుంది.
అలవాటు అవుతుంది వాళ్ళకి కూడా.
అలవాటు అవుతుంది.
అగో వాడు నారెత్తుండు చూడగో.
తీసుకొస్తున్నావా నాకు? ఓకే, వద్దంటే ఇక హెల్ప్ చేస్తుండు మాకు. నారిస్తున్నా. చిన్నోడు ట్రై చేస్తుండు. ఏం ఏరినారు ఇప్పటిదాకా? షెల్స్ ఏరుకున్నాడు, ఇప్పుడు ఈ వరి నాటు వేయడానికి ట్రై చేస్తుండు. నీకు ఏచా బన్ను? ఏచా నీకు?
నేర్చుకుంటుండు వాడు, హెల్ప్ చేస్తుండు
అదే
వాడు. హెల్ప్ అగో అంత పెద్దగా పెట్టద్దురా నానిగో, ఇట్లా టూ టూ పెట్టానంట, టూ కర్ర రెండు కర్రలు.
చూతువా?
ఇదేమి తినే నా తినేవారి వడ్లు కాదు కదనే.
చిన్న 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 చిన్న
బన్నో వేస్తున్నావా? వాడు కష్టపడతా ఉన్నాడు నారు తీసుకురావడానికి, తీసుకుపోతున్నారు. ఏం చేస్తున్నావురా నాన్న? ఏం చేస్తున్నావు? ఒడ్డు పెడుతున్నావా? ఏం చేస్తున్నావు మరి? ఆడుకుంటున్నావా?
కాదు,
ఓకే సరే.
ఇది
ఏంటి అవి? షెల్సా?
తెలుసు కాదు,
ఏంటి అవి?
అది చూస్తా.
ఓకే.
గిలా అన్న గిన్న
ఇంకా కాయలు, ఇంకా చెట్టు కాయలు, కానుకాయలు, కానుకాయలు.
చిన్న చిన్న చేతులతోటి మంచిగా పని చేస్తారు ఇవాళ. అవు వారిని పని చేస్తారు వీళ్ళిద్దరు. అయితే ఇప్పటిదాకా నాటేసిన ఒక మడ అయిపోయింది, ఇంకొక మడ అవుతుంది, ఇంకొక మడి స్టార్ట్ చేస్తారు.
నా పిల్ల మరి దవాఖానలేనా? దవాఖానలేనా అత్త? ఎన్ని పైసలు? ఎన్ని పైసలు? రెండు లక్షలు కట్టేస్తారు. మా పిల్లగాన్ని ఆ దవాఖాన మంచిది, మా చెల్లెకి దవాఖాన అప్పుడు బాగా లేచింది. అయితే చిన్న పుట్టిన పొల్లనే ఆ పొల్ల మూడొద్దుల పొల్లనేనా? పుట్టినాడే.
మంచిగా అనిపిస్తుందా నాన్న? రోజు చేస్తారా పని?
రోజైతే స్కూల్కి ఎవరు వస్తారు?
స్కూల్కి పోతారా? స్కూల్కి పోతారా పలా పని చేస్తారా ఇద్దరు?
పొలం పండు
స్కూల్కి పోరా? ఎందుకురా? ఎందుకు?
ఒక్కనాడు అయిపోయేసరికి మంచిగా.
మంచిగా అనిపిస్తుంది. రోజు చేస్తే చెయ్యవు నువ్వు కదరా నాన్న. నిర్వాణ ఎట్లా అనిపిస్తుందిరా?
ఒక్కసారి చేసిన
మంచిగా అనిపిస్తుందా? ఏం చేస్తున్నావు?
పన్ని
అదేంటిదో తెలుసా?
వరి
వరినారా? పని చేయి పని చేయరు, అయిపోవాలి ఇవాళ.
పన్నిదారా రెండా
అయిపోతుంది కదబ్బా.
అరే ఏందిరా ఇది చిన్న చిన్న. అయిపోతుంది
మొత్తం అయిపోయినాక ఒకసారి చూపిస్తాం.
అయిపోతుంది.
అయిపోయింది.
అయిపోతుంది, మంచిగా అనిపిస్తుంది. కైకిలోలు దొరుకుతలేరు, సీజన్ కదా. వరినాటేస్లో ఒక్కొక్కరికి ఐదు వందలు అట ఒక్క రోజుకి. ఐదు వందలు కదబ్బా.
అయ్యింది. ఏం చేస్తున్నావు చెప్పు?
వాటర్ వస్తలే.
వాటర్ వస్తలేవా?
గిది చూడు.
ఆ లోపలికి వస్తే వాటర్ వస్తలేవా? <laughs> దాని లోపలికి వచ్చి తీస్తే దానికి వాటర్ అంటలేవాట. వరినారు కదా, వరినారుకు వాటర్ అతుక్కోవు,
ఎందుకు
అతుక్కోవు, జారిపోతాయి.
జాగ్రత్త?
వాటర్ జారిపోతాయి ఇట్లా. వాటికి చిన్న లైట్గా ముళ్ళు ముళ్ళులాగా ఉంటాయి వాటిపైన, అందుకనే జారిపోతాయి వాటర్ ఉండే.
కొంచెం వచ్చింది గిరాను లోపల జారుతుంది. అది కూడా కొంచెం అంటు.
వీనికి సరిపోయింది. వీడు అప్పటి నుంచి పోదామా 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 అంటుండు. సరిపోయిందారా పొలం పని? చాలా వాళ్ళకి
అమ్మ నేను బండి పోతాం.
పోతారా? ఇది ఎవరు ఇస్తారు మరి మీరు ఇంటికి పోతే? అయిపోతుంది, అయిపోయినాక వెళ్ళిపోదాం, సరేనా?
ఎప్పుడైపోతుంది?
అయిపోతుంది, చీకటి అయ్యేసరికి అయిపోతుంది,
నీకు అయితే ఆడుకుంటా.
ఓకేనా? ఆడుకో
ఎప్పుడు?
ఇప్పుడు, ఆడుకో.
అది మూడయ్యాయి.
సరే. దగ్గరికి నాటేస్తుంటే కైట్ తెచ్చుకున్నాడు ఇంటి నుంచి, అది ఎగురుతలేదట, దారం తెగిపోతుందట. అప్పటి నుంచి పిలుస్తూ ఉన్నాడు. ఏమైందిరా? దారం తెగిపోతుందా? సరే, ఇంటి దగ్గర వేరే దారం ఉంది, దాంతో ఆడుకుంది. చుట్టి
మీరు పోయింది.
ఇప్పటిదాకా పోయింది. అవును చూసిన.
చూడలే.
లే.